హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజైతే ఇంట్లో ఉన్న వాటితోటే మంచి రుచిగా icecream ఎలా తయారు చేయాలో సింపుల్గా చూసేద్దామండి. ముందుగా అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అర లీటర్ పాలు దాకా తీసుకోండి. ఇవి చిక్కటి పాలైతే icecream కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఒక వేరే బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పాలు తీసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కార్న్ ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోండి. పిల్లలైతే ఈ summer లో ఎంత వద్దన్నా icecream తప్పకుండా అడుగుతారండి. అందుకే వాళ్ళ కోసం icecream పార్లర్లకు పరిగెత్తకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా హెల్దీగా చేసి పెడదాం. అయితే మనం స్టవ్ మీద పెట్టుకున్నటువంటి పాలు మరుగుతూ కొంచెం చిక్కబడ్డ తర్వాత మేగడను కూడా కలుపుతూ కలుపుతూ ఉండండి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేయండి. పంచదార వేసి పంచదార కూడా బాగా కలిసేలాగా పాలను కలుపుతూ ఉండండి. ఇవి బాగా చిక్కబడ్డ తర్వాత ఇందులోకి మనం పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ వేసుకోండి. ఎందుకంటే icecream థిక్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా పాల మేగడ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి ఇందాక కార్న్ ఫ్లోర్ మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులోకి పోయింది. ఇలా పోయగానే పాలు బాగా చిక్కపడతాయి. తర్వాత ఇందులోకి కొంచెం కస్టర్డ్ పౌడరు లేదా వెనీలా ఎసెన్స్ ఇవన్నీ ఏం లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద నుంచి దించి కొంచెం చల్లారనివ్వండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం బాగానే చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకోండి. మిక్సీ జార్లో వేసి మిక్సీని ఒక్కసారి రౌండ్ తిప్పి మళ్ళీ ఒక్కసారి ఆపి అలా 2-3 సార్లు ఆపుతూ గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేస్తే మంచి స్ట్రక్చర్లో మిక్స్ అవుతుందన్నమాట. ఇలా మిక్స్ అయిన దాన్ని ఒక జార్లోకి తీసుకోండి. ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని పాలిథిన్ కవర్ తోటి ప్యాక్ చేసేసి దాని మీద ఒక మూత పెట్టండి. ఎందుకంటే డైరెక్ట్గా మూత పెడితే ఆ ice అంతా కూడా, ice వాటర్ అంతా అందులో పడేసి icecream అంత టేస్ట్గా అనిపించదు. కాబట్టి ఇలా పాలిథిన్ కవర్ వేసి దాని మీద మూత పెట్టి ఫ్రిడ్జ్లో 2 గంటల దాకా పెట్టుకోండి. 2 గంటలు పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీస్తే icecream సగం రెడీ అయిపోయినట్టేనండి. మళ్ళీ ఒకసారి దీన్ని మిక్సీ జార్లో వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. అప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. అంటే ఒక స్మూత్ అయినటువంటి icecream తయారవుతుంది. ఇలా గంటతో కలిపేసాను కానీ నేను మళ్ళీ ఒకసారి మిక్సీ పడితే బాగుంటుంది. ఇలా మళ్ళీ మిక్సీ పట్టేసి పైన మనం డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసి మళ్ళీ పాలిథిన్ కవర్తో సీల్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచండి. చూసారు కదా ఎంత టేస్టీగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగుందో కదా icecream. ఇంకా అయితే icecream రెడీ అయిపోయిందండి. చల్ల చల్లగా ఇంట్లో ఉండే వాటితోటి ఇలా హెల్దీగా icecream అయితే రెడీ చేసుకొని తినొచ్చు. పిల్లలకి summer లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా icecream తయారు చేసి ఇవ్వండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంది కదా. ఇదండి ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.